Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట ముప్పై రెండవ కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును. నేను ఇక్కడనే నివసించెదను, దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నివసించేటువంటి స్థలము ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున సత్యముగా కూడుకుని ఉంటారో వారి మధ్యలో నేను నివసిస్తాను అని చెప్పినటువంటి దేవుడు. సత్యముగా దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము నీతిగా పరిశుద్ధతగా బ్రతుకుచున్నటువంటి బిడ్డలు, దేవుని బిడ్డలు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడుకుంటారో వారి మధ్యలో ఆయన ఉంటారు. ఈ లోకానుసారమైనటువంటి ఆర్భాటాలలో కాదు, ఈ లోకానుసారమైనటువంటి గొప్ప గొప్ప వాటిల్లో కాదు, కానీ ప్రభువు ఎవరైతే దీన మనసు కలిగి ఎవరైతే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ ఉంటారో వారి మధ్య నివసించేటువంటి దేవుడు, వారి హృదయాల్లో నివసించేటువంటి దేవుడు, వారిని ఆయన తృప్తిపరిచేటువంటి దేవుడు, వారికి కావలసిన సమస్తాన్ని నిండారులుగా దయచేసేటువంటి దేవుడని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యము ఎక్కడుంటుందో అక్కడే ప్రభు ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము లేని చోట కథలు, పిట్ట కథలు, బుర్ర కథలు, లేదంటే ఏదో అక్కడ ఇక్కడ జరిగినటువంటి సంగతులు, ఇవి వీటి కోసము కాదు పరిశుద్ధ దినము. వీటిని చర్చించుకోవడానికి కాదు దేవుని యొక్క సంఘములు ప్రభు యొక్క లేఖనపు లోతులలోనికి, ఆత్మీయ లోతులలోనికి వెళ్ళడానికి, ఒకరిని ఒకరు బలపరుచుకోవడానికి, ఒకరిని ఒకరు ఆదరించుకోవడానికి, ప్రతి బిడ్డ కూడా ప్రభు యందు భయభక్తులు కలిగి ప్రభువుకి ప్రార్థన విజ్ఞాపనలు తెలియపరచడానికి సంఘముగా కూడమని ప్రభు వారి యొక్క ఆజ్ఞ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఆ విధంగా కూడుకున్నట్లయితే దేవుడు మిమ్ములను నిండారులుగా దీవించి అక్కడ మీలోనే మీ హృదయాల్లోనే నివసిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు.
అలాగే ఆహారం లేమిలో ఉన్నారా? అనారోగ్య లేమిలో ఉన్నారా? ఆర్థిక లేమిలో ఉన్నారా? ఆత్మీయ లేమిలో ఉన్నారా? మీరు దేని పరిస్థితులలో లేమి కలిగి ఉన్నారో వాటన్నిటినీ సమృద్ధిగా, నిండారులుగా, నూరంతులుగా ఇచ్చి ఆశీర్వదించి, వాక్యముతో మిమ్మల్ని దర్శించి, ఆదరించి, బలపరిచి, స్వస్థపరిచి, పరిశుద్ధపరిచేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా ఉండడానికి మీరు ఇష్టపడినట్లయితే ఆయన మిమ్మల్ని దీవిస్తారు. ఏదో ఆర్భాటం కోసమో, ఏదో జనాభా కోసమైతే మీరు వ్యర్థమే. ప్రియ దేవుని బిడ్డలారా, అవన్నీ కూడా వ్యర్థమే. వాక్యం ఉన్న చోట మీరుండండి, వాక్య ప్రకటన కలిగిన చోట మీరు ఉండండి, హెచ్చరికలు కలిగిన చోట ఉండండి. దేవుని యొక్క వాక్యము ద్వారా ప్రతి వారము, ప్రతి పరిశుద్ధ దినము, ప్రతి దినము వీలైతే మన ఆత్మను శుద్ధి చేసుకుంటూ ఉన్నట్లయితేనే ప్రభువారు వచ్చినప్పుడు ఆయనతోటి నిత్యరాజ్యానికి వారసులుగా ఉండగలం. సో ప్రియ దేవుని బిడ్డ, ఆయన మీలో నివసిస్తానంటున్నారు, మీలో ఉంటానంటున్నారు. ఆయన విశ్రమ స్థానము నీ మనసే అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. నీ మనసులో ఆయనకి స్థానం ఉందా? నీ మనస్సులో ఆయన వాక్యానికి స్థానం ఉంటే నీవు దీవించబడతావు, నిండారులుగా ఆశీర్వదించబడతావు. దేవుడి లేఖనాన్ని తెలివి జ్ఞానం కలిగించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలలో నాయన మీరు నివసించేటువంటి హృదయాలను పరిశుద్ధపరచమని, మీరే అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. బిడ్డలను నిండారులుగా దీవించండి ప్రభువా. పరిశుద్ధుడా, ఆహారముతో తృప్తిపరచండి, ఆరోగ్యంతో తృప్తిపరచండి, ఆర్థికముగా తృప్తిపరచండి. అయ్యా, మీరే సమస్త విషయాల్లో నిండారులుగా దీవించి ఆశీర్వదించమని, వేదనలో శోధనలో నాయన ఉన్నటువంటి బిడ్డలను మీరే తృప్తిపరిచి బలపరచమని, నిలువబెట్టమని, మీ సాక్షులుగా వాడుకోమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.